మీ కష్ట సుఖాల్లో ఉండటానికి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారని, మీ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా మీకు అండగా ఉంటానని తాడేపల్లిగూడెం పట్టణ ముస్లింలకు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. బుధవారం రాత్రి వీకర్స్ కాలనీలో మసీదులో జరిగిన ఇఫ్తార్ విందులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మసీద్ కమిటీ అధ్యక్షులు Sheikh Mujibur Rehman, secretary Sheikh Baji, treasurer Aslam, committee సభ్యులు షేక్ అమీనా, ఫర్వాజ్ ఖాన్, తబ్రేజ్ ఖాన్, షేక్ హసీన్, షేక్ లాలు ఆరిఫ్, సాలేహ్ బాషా, కమిటీ పెద్దలు ఇమాం మౌజన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ మీ పిల్లలను బాగా చదివించుకోవాలని, ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. మీకు అన్ని విధాలుగా అండగా ఉంటానని, అదేవిధంగా మీరు కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా ఉండండి అని కోరారు.
ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు. పవిత్ర రంజాన్ మాసం, ఈ నెలలో పవిత్ర ఖురాన్ని అల్లా దయతో మనకు ప్రసాదించి మన జీవితం ఏ రకంగా గడపాలి, ఏది మంచి ఏది చెడు అనేది లిఖించబడినటువంటి ఆ గ్రంథాన్ని చదివి మనందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఎవరో చేయనంత నిష్టగా, అంటే చాలామంది ఉపవాసాలు ఉంటారు, కానీ ముస్లిం సోదరులు మాత్రం ఉమ్మి కూడా మింగకుండా, మంచినీళ్ళు తాగకుండా, అవసరాన్ని ప్రాణం పోయిన ట్యాబ్లెట్ వేసుకుంటే మంచినీళ్ళు తాగాలని అది కూడా మానేసి కఠోరమైన దీక్ష చేసి దేహాన్ని దహించే విధంగా, మనసులోకి చెడు ఆలోచన రాని విధంగా చేసే ఈ నమాజు ఫలితాన్ని ఏదైతే మీరు ఈ రంజాన్ ఉపవాసాలని ఆ భగవంతుడు మీ అందరికీ మంచి ఆలోచనలు ఇచ్చి, భగవంతుడి దయవల్ల మీకు ఆరోగ్యాన్ని ఇచ్చి, ఐశ్వర్యాన్ని ఇచ్చి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే నిరుపేద కుటుంబాలు అయినటువంటి ముస్లిం సోదరులందరూ కూడా చాలా కష్టపడిన పనులు చేస్తూ ఉంటారు. మన పిల్లలు ఏం చేస్తున్నారంటే, జిలానీ కొడుకు వస్తే నేను రేడియేటర్ చేస్తున్నాను అంటాడు, మా భాష వస్తే నేను రీట్రేట్ చేస్తానంటాడు. అలా కాకుండా మనం మన పిల్లలకి డిఫరెంట్గా వాళ్ళకి ఇప్పుడు కంప్యూటర్ విద్య ప్రపంచం అంతా ఉంది. విద్య నేర్చుకుంటే కడుపు నిండడానికి అభ్యంతరం లేదు. అన్ని కులాల్లో కూడా ఇవాళ పిల్లల మీద ఆధారపడి విదేశాల్లోకి వెళ్ళి తల్లిదండ్రులు పోషించే సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జనరేషన్ మన పడిన కష్టాలు మన పిల్లలకి ఇవ్వకూడదు, మన పిల్లలు ఉన్న స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో విద్య ఫ్రీగా ఇస్తూ ఉన్నారు, వైద్యాన్ని ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. 60 సంవత్సరాలు చేరిన వృద్ధులకి మరి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అది కులానికి మతానికి సంబంధం లేదు. ఏదైతే బిలో ప్రావర్టీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎంజాయ్ చేసే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మీ అందరూ కట్టుబడి ఉండాలని కూడా నేను కోరుతా ఉన్నా.
ఎందుకంటే చాలామంది ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు మాకు ఎగ్నెస్టు కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో మేము ఉండం, మాకు ఇలా రాలేదు, తాకీదు రాలేదని చాలామంది నాకు ముస్లిమ్స్ అంతా స్నేహితులు కాబట్టి నాతో చెప్పిన సందర్భం నేను మీకు చెప్తా ఉన్నా. అటువంటి ఆలోచన మానేయండి. మీకు ఎవరైతే కష్టకాలంలో మీతో ఉంటారో, మీతో కరోనా సమయం ఉంది, ఏ నాయకుడు ఒక రూపాయి కూడా ఇవ్వలే. ఇవాళ Jenasena పార్టీ తరఫున మేము చేసాం. బయటికి ఎవరు రానప్పుడు కూడా మేము ప్రజల్లో తిరిగాం. ప్రజలకు 80 లక్షల రూపాయల సొంత డబ్బు ఖర్చు పెట్టా. ఈ 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాలు కూడా ఖచ్చితంగా మీ అందరికీ మంచి చేసి అవకాశాన్ని అల్లా నాకు ఇవ్వాలని నేను ఈరోజు కోరుకున్నాను. నాకు అంతకన్నా ఏం ఆశలు లేవు. నా పిల్లలు సెటిల్ అయ్యారు, నాకు డబ్బుతో పెద్ద పని ఏం లేదు. కాబట్టి ఉన్న డబ్బును దాన ధర్మాలు చేసి శాశ్వత జీవితాన్ని ప్రజలకు అంకితం చేయాలని కోరికతో మనస్ఫూర్తిగా మీ అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, అంతే. అంతకంటే ఏం అవసరం లేదు. Thank you, thank you very much. మరొకసారి మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
కూటమి ప్రభుత్వంలో మరి అత్యధిక మెజారిటీతో తాడేపల్లిగూడెం చరిత్రలోనే అత్యధికమైన భారీ మెజారిటీతో గెలిచినటువంటి మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ముస్లింల మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో ఈరోజు రెండో వార్డులో ఉన్నటువంటి వీకర్ సెక్షన్ కాలనీ మస్జిద్కి విచ్చేసి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు మనందరినీ కలవడానికి వచ్చినందుకు వారికి మన మస్జిద్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆనవాయితీగా మరి ఎంతో ఆలోచన కలిగినటువంటి, ఎంతో ముందు చూపున్నటువంటి వ్యక్తిగా మరి ఈ రోజున సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేసి 3 పూట్ల నీళ్ళు ఇవ్వడానికి ముందుకొచ్చాం. గత ప్రభుత్వంలో మనం చూసినట్టయితే ప్రతి సాయంత్రం కూడా అరగంట కరెంటు తీయడం ఆనవాయితీగా పెట్టేసి గోదావరి నది మన పక్క నుంచి కాలువ ప్రవహిస్తున్నా కానీ మనం ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో మరి ఇక్కడ చూసినట్టయితే ఎంతో ముందు చూపుగా ఆలోచనతోనూ ఇక్కడ పంపుల చెరువు కానివ్వండి, ఇండోర్ స్టేడియంస్ కానివ్వండి, తాడేపల్లిగూడానికి ఏది కావాలన్నా మరి అద్భుతంగా ఆయన ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నారు. మరి అదేవిధంగా శాంతి భద్రతల విషయంలో కూడా తాడేపల్లిగూడెంలో అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకి అందరూ కులమతాలకు అతీతంగా చాలా మత సామరస్యంతో ఇక్కడ అందరూ కూడా ప్రజలు మెలుగుతూ ఉన్నారు.
ఇన్నాళ్ళకి తాడేపల్లిగూడెంలో ఒక సరైన నాయకుడిని మనం ఎన్నుకుందామని చెప్పడానికి గర్వపడుతున్నాను ఈ మాట. పార్టీ గెలిచిన తర్వాత రాచర్లలో అసలు బిల్లే రాదు అప్పటికి. రాచర్ల రైతులకు రోడ్డు సులభతరం చేసిన ఏకైక వ్యక్తి మన శ్రీనివాస్ గారు. చూడండి, మా ఎల్లగ్రహారం గ్రామంలో మా మసీదుకు వచ్చి ఖురాన్, బైబిల్, భగవద్గీత సాక్ష్యాన్ని చెబుతున్నారు, మీకు ఇల్లు ఇప్పించి మీ ఇల్లు చేయించే బాధ్యత నా అని చెప్పేసి అక్కడ నిలబడి మా అందరికి ధీమా ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి అనమాట. ఎందుకంటే మిగతా వాళ్ళు వచ్చారు, మా శ్మశానాలు తీసేయాలని ప్రయత్నించారు, మమ్మల్ని అక్కడి నుంచి తోలేయని చెప్పి చూశారు. కానీ మొదటిసారిగా మా అందరికి వాగ్దానం ఇచ్చి అక్కడ మాకు అండగా నిలిచిన ఏకైక వ్యక్తి శ్రీనివాస్ గారు అనమాట. ఏదైతే మేము అర్జీ పెట్టుకున్నామో వెంటనే అక్కడ రావడము, మాకు ధైర్యం ఇవ్వడము చేశారు. గత ప్రభుత్వం గతసారి పోటీ చేసినప్పుడు రాత్రి పగలు కూడా తిరిగాం మేము, కానీ గెలవలేకపోయాం. అన్నయ్య గారి ముందు ఇంట్లో ఈ విషయం ప్రస్తావించినప్పుడు మీరు ఏమీ అవధైర్యపడద్దు, ఈసారి మనమే గెలుస్తామని చెప్పేసి అన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా ధీమాగా చెప్పి మా అందరికీ ధైర్యాన్ని పోశారు. మళ్ళీ సెకండ్ టిప్పులు కూడా అలాగే చేశాము. విపరీతమైన మెజార్టీతో గెలిచిన ఏకైక నాయకుడు తాడేపల్లిగూడెంలో మన శ్రీనివాస్ గారు.
తాడేపల్లిగూడెం రూరల్ మండలం కుంచనపల్లిలో నూతనంగా నిర్మించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ నెల 24 నుండి నిర్వహిస్తున్న మండలాభిషేక మహోత్సవాలు గురువారంతో ముగిశాయి. గురువారం మహాపూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం భారీ అన్న సమారాధన జరిగింది. సాయంత్రం శ్రీవారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. ఆలయ ట్రస్ట్ చైర్మన్ దాసరి మల్లికార్జునరావు, ఆలయ committee president Atkuri Veera Venkata Pavan Kumar, committee గౌరవ అధ్యక్షులు కాళ్ల గోపీకృష్ణ, మల్లిడి కనికిరెడ్డి, మారిశెట్టి పోతిరాజు, ఆలయ ట్రస్టీ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పాణంగిపల్లి సత్యపవన్ కుమార్ ఆచార్యుల బ్రహ్మత్వంలో ఆలయ ప్రధాన అర్చక స్వామి పెద్దింటి సాయి హరీష్ పర్యవేక్షణలో పూజలు జరిగాయి.
శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆలయ సముదాయంలో సంకల్పించినటువంటి శ్రీ శ్రీనివాస అద్భుత శాంతియాగపూర్వక మండలాభిషేక కార్యక్రమాలు దీక్షాపూర్వకంగా 3 రోజులు జరపబడి నేడు పరిపూర్ణమైనటువంటి యజ్ఞానుగ్రహాన్ని స్వామివారి యొక్క దివ్యమైనటువంటి బింబములోకి యజ్ఞశక్తిని సమారోపణ చేయటానికి మహాపూర్ణాహుతి చేసుకుని స్వామివారి యొక్క ప్రధాన కుంభ సమారోపణ సమర్పణ చేసుకుని స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం చేత ఇక్కడికి విచ్చేసినటువంటి సర్వ భక్త జనావళికి, ఈ గ్రామంలో ఉన్నటువంటి సర్వజనులకి కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ఆస్తిక భక్త మహాశయులందరికీ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ భాగ్యముల ద్వారా లోక ప్రసాదితమై స్వామివారికి విశ్వశాంతి లోక కళ్యాణార్థం ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులు, యజమానులు, అనేక మంది భక్తుల యొక్క సహాయ సహకారముల చేత స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మండలాభిషేకాన్ని ప్రతిష్ట పరిపూర్ణం చేసుకుని 41వ రోజు యొక్క విశేష ఉత్సవాలని 3 రోజులు చేసుకోవడం జరిగింది.
రంజాన్ పండుగను పురస్కరించుకుని పెంటపాడు గ్రామంలో ఎంబీఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు కొవ్వూరి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో 150 ముస్లిం కుటుంబాలకు 2,40,000 రూపాయల విలువైన నిత్యావసర సరుకులు, కూరగాయలు పంపిణీ చేశారు. ఎంబీఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు పెంటపాడు గ్రామ ఉప సర్పంచ్ అయిన కొవ్వూరి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సమాజానికి తమ వంతు సేవ చేయడానికి ఎంబీఆర్ ఫౌండేషన్ స్థాపించినట్లు చెప్పారు. గత 10 సంవత్సరాలుగా ముస్లింలకు రంజాన్ తోఫా, వేసవిలో ప్రయాణికుల దాహార్తి తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రాలు నిర్వహిస్తున్నట్లుగా వివరించారు. పెంటపాడు షాదీఖానా వద్ద గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో ముస్లిం సంఘ నాయకులు షేక్ అబ్దుల్లా మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ప్రతి రంజాన్ పండుగకు ఎంబీఆర్ ఫౌండేషన్ తోఫా ఇస్తున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు ద్వారంపూడి వేణుగోపాల్ రెడ్డి, ఎంపీటీసీ రెడ్డి సూరిబాబు, బర్లా జయబాబు, కొవ్వూరి శ్రీనివాసరెడ్డి, మేడపాటి హరేంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మసీద్ ఇమాం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ రంజాన్ పవిత్ర మాసంలో ఖురాన్ చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయాన్న ఆహారం తీసుకుని మళ్ళీ సూర్యాస్తం వరకు కూడా ఎటువంటి ద్రవ పదార్థం కూడా తీసుకోకుండా ఎంత నిష్టగా ఉపవాసం ఉంటున్నారంటే, ఏదో మనం 30 రోజులు ఉపవాసం చేస్తాం కాదు తర్వాత మళ్ళీ మామూలుగా ఉందాం అని కాదు. దీని ఉద్దేశం ఏంటంటే అన్ని మతాల్లో ఉన్నది, హిందూ మతంలో ఉపవాసాలు చేసిన, ఇందులో చేసిన, క్రైస్తవంలో చేసిన ఈ ఉపవాసం వల్ల మనిషి యొక్క ఆలోచన విధానం మారాలని చెప్పి దీనిలో మెయిన్ విషయం ఇది. ఎందుకంటే మానసికమైన శారీరకమైన వాంఛలు ఇవన్నీ కూడా తొలగించుకోవడానికి మనసు నిర్మలంగా ఉండి మంచి హృదయంతో పక్క మనిషికి సాయం చేసే తత్వం ఈ ఉపవాసాల వల్ల మనిషి దక్కుద్ది.
ప్రతి సంవత్సరం కూడా మన ప్రసాద్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ తమ్ముడు గారు అయినటువంటి ప్రజల క్షేమం కోరుకొని ఇక్కడ ముస్లిం సహోదరులకే కాదు ప్రతి ఒక్కొక్కరికి కూడా సాయం చేసే సహృదయం మన ప్రసాద్ రెడ్డి గారి కుటుంబానికి ఉంది. ఆస్తులు అందరికీ ఉంటాయి, కానీ అది ఇచ్చే మనస్తత్వం మాత్రం కొందరి వరకే ఉంటుంది. అలాగే మనం స్మరించుకునే విధానం ఈ 40 రోజులు మీరు స్వచ్ఛందంగా ఏ రకంగా ఉంటారనేది కొంతమందికే తెలుసు. ఆ విశ్వాసంతో మీరు ఈ 40 రోజులు కూడా ప్రజాక్షేమం కోరి మీకు మీరుగా చేసుకోవడం, మీకు మీరుగా ప్రార్థన చేసుకోవడం అనేది గొప్ప కాదు. ప్రజా శ్రేయస్సు గురించి అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని మీరు ముఖ్యంగా ప్రార్థన చేయాలి.
ప్రతి సంవత్సరం కూడా మన ప్రసాద్ రెడ్డి గారు బ్రదర్స్ దుబాయ్లో ఉన్న వాళ్ళ తమ్ముడు గారు, వాళ్ళ ఇంకా మిగిలిన ఇద్దరు బ్రదర్స్ వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ముస్లింలకి ఈ రంజాన్ తోఫా ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. చాలా సంతోషం. రెండోది, మన ముస్లిమ్స్ హిందువులు అందరం కూడా మనం సొంత అన్నదమ్ముల్లాగా మెలుగుతున్నాం. కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ మన విభేదాలు లేకుండా మన ప్రాంతంలో చాలా అన్యోన్యంతో సద్భావంతో మనం మెలుగుతున్నాం. రెండోది, ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఈ గ్రామంలో పుట్టినోడి కింద చెప్తున్నా, మా తమ్ముడనో మా బావగారనో మా అన్నయ్యనో మా మామయ్యనో అలాంటి పిలుపులు సహృద్భావ వాతావరణంలో మనం ఉండడం చాలా మంచి పరిణామం. మన నుంచే కాకుండా మన పూర్వీకుల నుంచి కూడా ఇది ఈ ప్రాంతంలో అలాంటి ఆచారాలు వస్తున్నాయి.
ఈ రంజాన్ మాసంలో ప్రతి సంవత్సరం కూడా మనతో పాటు వీళ్ళు కూడా సంతోషాన్ని పంచుకుంటున్నారు. ఎక్కడైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రంజాన్ మాసంలో చక్కటి ఈ యొక్క నెలంతా కూడా ఉపవాసాలు ఉంటారు, రాత్రి జాగారాలు చేస్తారు, కటికి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. అటువంటి సోదరులకు సోదరమణులకి మన ఈ నెలలో ఆ దేవుడి దయ వల్ల ఒక రంజాన్ తోఫా మనకు ప్రసాదించాలని మన యొక్క సోదరులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎవరైతే వచ్చారో వీళ్ళందరూ కూడా ఆ సర్వలోక సృష్టికర్తైన ఆ సర్వేశ్వరుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళ వ్యాపారంలోని, వాళ్ళ యొక్క ఇంటిలోని, వాళ్ళ యొక్క ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి ప్రసాదించాలని అందరూ కోరుకోవాలి. మనందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. మనం గ్రంథాలు చదువుతున్నాం, ఖురాన్ చదువుతున్నాం, బైబిల్ చదువుతున్నాం, భగవద్గీత చదువుతున్నాం, రామాయణం చదువుతున్నాం. అన్ని గ్రంథాల్లో కూడా దేవుడు ఒక్కడే, అతని తప్ప ఆరాధించేవాడు ఎవడూ లేడని అన్ని గ్రంథాలు సాక్ష్యం చెప్తున్నాయి. అలాగే మానందరూ ఒకటే.
వాడపల్లిలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి, పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ను నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్యే వెంట పట్టణ Jenasena అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ, పెంటపాడు మండల Jenasena అధ్యక్షుడు పుల్లాబాబి, మైలవరపు రాజేంద్ర ప్రసాద్, చాపల రమేష్, అడగర్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదినోత్సవం సందర్భంగా రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తాడేపల్లిగూడెం శాఖ ఆధ్వర్యంలో స్థానిక కొండై చెరువు వద్ద గల లార్డ్ ఆఫ్ లైఫ్ చిల్డ్రన్ హోంలో పిల్లలకు గురువారం అన్నదానం, బియ్యం, పుస్తకాలు, పెన్నులు అందజేశారు. Jenasena యువనేత బొలిశెట్టి రాజేష్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి రామ్ చరణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన చేతుల మీదుగా పిల్లలకు ఆహార పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి సభ్యులు లింగంపల్లి మధు, కోటి సాయి తేజ, ఆచంట రాజేష్, సింగం పట్టాభి, కొల్లం శెట్టి శ్రీనివాస్, బాగాది వాసుదేవరాజు, వంగింటి వాసు, శంకు జయంత్, మహంతి రాంబాబు తదితరులు పాల్గొన్నారు. బొలిశెట్టి రాజేష్ వెంట Jenasena నాయకులు నేలపాల దినేష్, పిడుగు రామ్మోహన్ బ్రదర్స్, శ్రీరామ్, మద్దాల మణికుమార్, మలపాక చిట్టి, సందక రమణ తదితరులు పాల్గొన్నారు.
మార్చి 27న మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి బర్త్డే ప్రతి ఊర్లో కూడా అదొక పండగలాగా ఫ్యాన్స్ అందరూ చేసుకుంటూ ఉంటారు. మీ అందరికీ తెలిసిన విషయం ఇదంతా. సో ఎవ్రీ ఇయర్ మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. పిల్లల మధ్యన పిల్లలకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నా, లేకపోతే అది బుక్స్ కానీ పెన్స్ కానీ వాళ్ళకి ఇచ్చే కేక్స్ కానీ బిస్కెట్స్ కానీ వాటెవర్ పిల్లలకి ఇవ్వాలి అని ఒక మంచి తలంపుతో ఏదైతే రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి వారు అందరూ కూడా ప్రతి ఊర్లో కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఒక తండ్రి ఒక శిఖరం, బాబాయ్ ఒక శిఖరం అయితే వాళ్ళ ఒక ఇంట్లో అంతమందిని అంత ప్రామినెంట్ వ్యక్తుల్ని పెట్టుకుని వాళ్ళని కూడా క్రాస్ చేసి బయటికి రావాలంటే ఆయనకి చాలా పెద్ద ఇది. అలాంటి టైంలో కూడా ఆయనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకోవడమే కాకుండా అతనికంటూ ఒక స్టైల్ని, ఒక స్వాగ్ని ఇవాళ ఆల్రెడీ రామ్ చరణ్ అంటే ఒక గుడ్ హ్యూమన్ బీయింగ్ అని వరల్డ్ వైడ్ మొత్తం కూడా ఆయన్ని మెచ్చుకుంటాం చూస్తుంటే మనందరికీ అర్థమవుతుంది ఆయన ఎంత మంచి హ్యూమన్ బీయింగో. సో అలాంటి వ్యక్తికి ఇలాంటి మంచి బర్త్డేస్ ఎన్నో జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ఫ్యాన్స్ ఎప్పుడు ఆయనకు తోడుగా ఉండాలి. రానున్న రోజుల్లో మరిన్ని హైట్స్గా ఆయన ఎదగాలి, మీ అందరూ గర్వపడేలాగా ఆయన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ఒక కార్యక్రమానికి నన్ను కూడా పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మన మెగాస్టార్ చిరంజీవి గారి తనయులు రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో బర్త్డే సెలబ్రేషన్ చేశారు. అందులో భాగంగా లాట్ ఆఫ్ లైఫ్లో ఇక్కడ పిల్లలకు పుస్తకాలు, అలాగే రైస్ బ్యాగు, బిస్కెట్స్, పెన్నులు ఇవి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర అఖిల భారత చిరంజీవి యువత ఆధ్వర్యంలో మన తణుకు రోడ్లో కూడా అన్నదానం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా హీరో అభిమానులు ఎప్పుడు మా ముందుండి ఎక్కడ సేవా కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా మెగాస్టార్ అభిమానులు ఉంటారు అందులో. కాబట్టి ఈ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, ఈ టీం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా యంగ్ స్టార్ ప్రభాస్ తరపున రామ్ చరణ్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొల్లేరును మూడో కాంటూర్కు కుదించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. గురువారం భీమడోలు మండలం కొల్లేరు గ్రామాలైన ఆగడాల లంక, చెట్టున్నపాడు, నల్లవరంలో సిపిఎం ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి రవి మాట్లాడుతూ కొల్లేరు ప్రాంత నివాసులకు సమస్యలను ప్రభుత్వం చిత్తశుద్ధితో పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ లింగరాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి సహజసిద్ధమైన కొల్లేరు సరస్సు కాపాడాలి, పర్యావరణం పరిరక్షించాలి, చిత్తడి నేలలు పరిరక్షించాలనే పేరుతోటి కోర్టుకు వెళ్ళిన ఫలితంగా ఇక్కడ ప్రజల యొక్క జీవనోపాధిని దెబ్బతీసే పద్ధతిలో ఆ నిర్ణయాలు వస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో కోర్టులో జోక్యం చేసుకుని ఇక్కడ ప్రజల యొక్క జీవనోపాధిని కాపాడటం కోసం చర్యలు తీసుకుని అక్కడ వాదన వినిపించాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందిన ఫలితంగా కొల్లేరుని ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికే జీవనోపాధిగా ఉన్న చెరువులన్నింటినీ ధ్వంసం చేసేసి ఇక్కడున్న ప్రజల్ని ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లే విధంగా చేస్తూ ఉన్నారు. దీనికి గత ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంటే మేము ఎన్నికల్లో గెలిస్తే ఈ ప్రాంతం అంతా చెరువులు తవ్వుకునే అవకాశం ఇస్తాం, 5వ కాంటూర్ నుంచి 3వ కాంటూర్కే కుదించి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క ఉపాధిని కాపాడుతామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికల్లో గెలిచి 9 నెలలు గడిచింది, కానీ ఉన్న చెరువులన్నింటినీ కూడా కొట్టేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో మిగతా చెరువులు కూడా కొట్టేస్తున్నారు. ఇంకా ఎకో సెన్సిటివ్ జోన్ పేరుతోటి ఇంకా ఈ ప్రాంతాన్ని విస్తరించాలని చూస్తూ ఉన్నారు. ఈ రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది ప్రజల యొక్క ప్రయోజనాల్ని దెబ్బతీస్తున్నారు, ఉపాధిని దెబ్బతీస్తున్నారు, జీవనాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఎక్కడైనా జోక్యం చేసుకుని ఇక్కడ పక్షులు ఉండాలి, ఇక్కడ చిత్తడి నేలలు ఉండాలి, వాటితో పాటు ఇక్కడ వందల ఏళ్ళగా జీవిస్తున్నటువంటి మనుషులు జీవించే పద్ధతిలో వాళ్ళ జీవనోపాధిని కాపాడాలి.
స్థానిక ఏరియా ఆసుపత్రిలో గురువారం శ్రీ సత్యసాయి నిత్యాన్న సేవా పథకం 7వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షుడు కె రవీంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. తొలుత స్వామివారి భజన, హారతి అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. సమితి కన్వీనర్ ఎంఎన్ఎస్కే జనార్దన్ రావు, ప్రభా శ్రీనివాస్, ఆకుల నవీన్ బాబా, ఆకుల వెంకటేశ్వరరావు, దింద్యాల నాగేశ్వరరావు, శోభనాద్రి విజయసాయి, సతీష్, రాధికారాణి, దింద్యాల పద్మావతి, శ్రీలక్ష్మి, అన్నపూర్ణ, తులసి, బొలుసులమ్మ, కనకదుర్గ తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి అనుగ్రహించిన ఈ సేవా భాగ్యాన్ని 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నామండి. ఈ యొక్క సేవలు మాకు కలిగించిన భగవంతునికి మరొక్కసారి నమస్కరించుకుంటూ ఈ సేవ ద్వారా తరించండి మానవాళి అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఎంతో ఆర్తితో గవర్నమెంట్ హాస్పిటల్లో నిరుపేదలైనటువంటి పేషెంట్లు వస్తారు. వాళ్ళ పాపం ఇక్కడ వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని అందించే నిమిత్తము వాళ్ళు పాపం పేషెంట్లు దగ్గర అటెండెంట్ చూడాలి, మళ్ళీ ఊళ్ళకి వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, పేషెంట్ కావాల్సినటువంటి ఆహార పదార్థాలు సమకూర్చి మళ్ళీ రావాలంటే పాపం వాళ్ళు ఊళ్ళకి వెళ్ళి మళ్ళీ ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఇక్కడి నుంచి కల్పించే అదృష్టాన్ని మేము ఈ భక్తులకి ఇస్తున్నాము. ఈ యొక్క ప్రసాదాన్ని స్వామివారి ప్రసాదంగా భావించి పేషెంట్ యొక్క రికవరీ కూడా చాలా బాగుంటుంది.
ఇది 2018లో ప్రారంభమైంది. అప్పటి మన జిల్లా కలెక్టర్ శ్రీ కాటంనేని భాస్కర్ గారు ఇది ఒక మంచి సేవా కార్యక్రమం అని జిల్లాలో మేము సంకల్పించున్న వాటన్నింటికి కూడా అనుమతిని మంజూరు చేశారు.
అలాగే అప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాగా ఉండేది. మనకి భారత శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులు శ్రీ నిమీష్ పాండ్యా గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. మనము పేషెంట్స్కి ప్రభుత్వము ఆహార సదుపాయం ఏర్పాటు చేస్తుంది. పేషెంట్ సహాయకులకి మన సాయి సంస్థ చేస్తే బాగుంటుందనేటువంటి సంకల్పాన్ని బలపరచడం జరిగింది. మనకి తాడేపల్లిగూడెము సమితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంపూర్ణంగా సహకారం అందించారు, అందిస్తూ ఉన్నారు. అలాగే సమీపంలో ఉన్నటువంటి చిన్న చిన్న యూనిట్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా సహకారం అందిస్తున్నారు. కనుక ఈ ముందు ముందు కూడా ఈ సహకారాన్ని ముందు కొనసాగించాలని, స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని.
భగవాన్ బాబా వారి దివ్య అనుగ్రహాశీస్సులతో తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్లో ఉన్న సత్యసాయి నిత్యాన్న సేవా పథకానికి 7 వసంతాలు పూర్తి చేసుకుని 8 వసంతాలు అడుగు పెడుతున్నామండి. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళతో వచ్చే అటెండెంట్స్కి ఈ ఆహారాన్ని అందించి ఉచితంగా అందిస్తున్నామండి గత 7 సంవత్సరాలుగా. కరోనా టైంలో కూడా మా సేవలు ఎక్కడా కూడా నిలిపివేయకుండా ఆ అనుగ్రహాశిస్సు బాబావారి అనుగ్రహాశిస్సుతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి. స్వామివారి 100 పుట్టినరోజు సందర్భంగా మరిన్ని సేవా కార్యక్రమాలతోటి శ్రీ సత్యసాయి సేవా సమితి తాడేపల్లిగూడెం ముందుంటుందని, అలాగే మా జిల్లా అధ్యక్షులు రవీంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలలో పాల్గొంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
స్థానిక జువ్వలపాలెనికి చెందిన మాజీ కౌన్సిలర్ గుండుమోగుల వెంకట నాగేశ్వరరావు 38వ వర్ధంతి సందర్భంగా 10వ వార్డు బలుసులమ్మ గుడి వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లో గురువారం నాడు పేదలకు అన్నదానం చేశారు. స్వర్గీయ గుండుమోగుల వెంకట నాగేశ్వరరావు గతంలో జువ్వలపాలెం సర్పంచ్గాను, మున్సిపాలిటీలోనూ కలిశాక మున్సిపల్ కౌన్సిలర్గాను 3 పర్యాయాలు డీసీసీబీ డైరెక్టర్గా ఎన్నికై పలు ప్రజా సేవా కార్యక్రమాలు చేశారని వక్తలు గుర్తు చేస్తూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Jenasena నాయకులు గుండుమోగుల సురేష్, మాజీ కౌన్సిలర్ మెప్మా అధ్యక్షురాలు గుండుమోగుల పద్మప్రియ, గుండుమోగుల లక్ష్మణ్, గుండుమోగుల నగేష్, గుండుమోగుల రాము, బాబీ, గణేష్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మా తండ్రి గారు అయినటువంటి గుండుమోగుల వెంకట నాగేశ్వరరావు గారి 38వ వర్ధంతి సందర్భంగా ఈరోజు బలుసులమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ 10వ వార్డు అన్నా క్యాంటీన్ వద్ద ఈరోజు కుటుంబ సభ్యుల సహకారంతో పేదలకు అన్నదానం చేయడం జరిగింది. మా తండ్రి గారు తాడేపల్లిగూడెం మున్సిపల్ కౌన్సిలర్గా 3 సార్లు ప్రజలకు సేవలు అందించడం జరిగింది. అలాగే పంచాయతీ ప్రెసిడెంట్గా, డిసిసిబి డైరెక్టర్గా అలా ఎన్నో పదవులు చేసి ఈ ప్రాంత ప్రజలకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా సేవా కార్యక్రమంలో ఎప్పుడూ ముందుంటామని తెలియజేస్తున్నాం. అలాగే మా తండ్రి గారు తాడేపల్లిగూడెం మొట్టమొదటి చైర్మన్ అయినటువంటి కోడేశ్వరరావు గారికి అత్యంత ఆప్తులు. వారితో పాటు కౌన్సిలర్గా కూడా చేయడం జరిగింది. అలాంటి వారి కడుపున పుట్టడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. వారిని స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని సేవలు చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని తెలియజేస్తూ.
భీమడోలు మండల పరిషత్ కార్యాలయంలో ఈ నెల 28వ తేదీన చంద్రన్న స్వయం ఉపాధి సోపానం కార్పొరేషన్ రుణాలకు సంబంధించి ఇంటర్వ్యూలు నిర్వహిస్తామని పద్మావతి దేవి తెలిపారు. ఇంటర్వ్యూలు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు 2 బ్యాచ్లుగా నిర్వహిస్తామని ఆమె వెల్లడించారు.
బీసీ కార్పొరేషన్స్ లోన్స్ వెరిఫికేషన్స్ నిమిత్తము మాకు 1608 వరకు మాకు అప్లికేషన్స్ రావడం జరిగింది. దాని నిమిత్తం మేము 28/3/2025 తారీఖున అంబర్పేట భీమడోలు మండలానికి సంబంధించి వెరిఫికేషన్స్ అనేది మండల పరిషత్ కార్యాలయంలో వెరిఫికేషన్ జరుగుతుంది. దీనికి సంబంధించి విలేజ్లో కూడా అందరినీ కూడా అవేర్నెస్ కల్పించమని చెప్పి ఆల్రెడీ మా సచివాలయ సిబ్బందికి, సెక్రటరీస్ అందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ కూడా రేపు వెరిఫికేషన్స్కి వచ్చేటప్పుడు భీమడోలు అంబర్పేట వచ్చే వాళ్ళందరూ కూడా దానికి సంబంధించినటువంటి ధ్రువపత్రాలన్నీ ration card, Aadhaar card, bank account number, caste certificate, income certificate ఇవన్నీ కూడా 2 సెట్లు చొప్పున ప్రతి ఒక్కరూ కూడా ఒరిజినల్స్ తీసుకుని, అది కాకుండా 2 సెట్లు విరిగా తీసుకురావాల్సిందిగా మేము ప్రజలందరికీ ఎవరైతే లోన్స్ పెట్టుకున్నారో వాళ్ళందరూ తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఉదయం 9 గంటలకల్లా కూడా అందరూ కూడా ఈ మండల పరిషత్ కార్యాలయానికి చేరవలసిందిగా కోరుతున్నాము. దానికి సంబంధించిన ధృవపత్రాలన్నీ కూడా తెచ్చుకోవాల్సిందిగా కూడా మేము కోరుతున్నాము. ఇందులో కమ్మ, క్షత్రియ, వైశ్యాసు, తర్వాత మేదర, కుమ్మరి, కమ్మరి వీళ్ళందరికీ కూడా సంబంధించి ఉన్నాయి. అవి కూడా దాంట్లో భాగంలోనే కార్పొరేషన్ భాగంలో వాళ్ళు కూడా రావడం జరిగింది.
కరెంటు బిల్లు ఇచ్చిన 30 రోజుల అనంతరం తదుపరి నెల కరెంటు బిల్లు వస్తే దానిపై విద్యుత్ శాఖకు చెందిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ చేయాలని AP state consumer organisation vice president ARK Hanumantharao సూచించారు. స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద వేంచేసి ఉన్న సాయిబాబా గుడి వద్ద గురువారాన్ని పురస్కరించుకుని బాబావారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని విశేషంగా అలంకరణ చేశారు. ఆలయ ధర్మకర్త భోగవల్లి రామచంద్రరావు సేవా ట్రస్ట్ సభ్యులు మానేపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురువారం అన్న సమారాధన జరిగింది. వచ్చే వారం నుండి ఆలయ పునర్నిర్మాణ నిమిత్తం అన్నదానం నిలిపివేయబడుతుందని, దీనికి భక్తులు సహకరించాలని అన్నారు. ఆలయ పునర్నిర్మాణం అనంతరం యథావిధిగా అన్న సమారాధన కొనసాగుతుందని ఆలయ కమిటీ సభ్యులు మానేపల్లి శ్రీనివాస్ తెలిపారు.
సుబ్బారాయుడుపేటలోని రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర బాగువిల్లి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్మించిన సాయిబాబా గుడి నందు ఈరోజు అన్నదానం జరుగుతుంది. వారానికి 200 మంది దాకా అన్నదానం చేస్తున్నాం. అలాగే చారిటబుల్ ట్రస్ట్ వారి సేవలో ప్రతి నెల 10వ తారీఖున పెన్షన్స్ ఇస్తాం. పేద విద్యార్థులను కూడా చదివిస్తున్నాం. అలాగే ఆయన వర్ధంతి జయంతి రోజున నా మెడికల్ క్యాంప్ పెడితే అన్నదానం కూడా చేస్తున్నాం. అదేవిధంగా గుడి పునర్నిర్మాణ నిమిత్తం అన్నదానం వాయిదా వేయటం జరిగింది. కొంతకాలం పాటు నిర్మాణం పూర్తయిన తర్వాత అన్నదానం చేస్తాం. ఈ అసౌకర్యాన్ని సాయి భక్తులు గమనించాలి. వచ్చే వారం నుంచి అన్నదానం ఆఫ్ చేస్తున్నాం. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం.
స్థానిక 9, 16 వార్డులో జరుగుతున్న ఆరోగ్య కార్యక్రమాలను తాడేపల్లిగూడెం మలేరియా సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు పరిశీలించారు. పరిసరాల పరిశుభ్రత గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సహాయకులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.